కళ్యాణ పథకం షాదీ ముబారక్ అంటే మన దగ్గర చూస్తున్నారు, 3 నెలలకు ఇంచుమించు 5 కోట్లు 6 కోట్లు వస్తుంది. కనిపించేది లక్షనే. ఇవన్నీ కౌంట్ చేస్తే 6 కోట్లకు 5 కోట్లు, 5,64,00,000, 5,64,00,000 చేయాలి షాదీ ముబారక్ కళ్యాణ్. షాదీ ముబారక్ అలా 462 వచ్చింది. అంటే మన దగ్గర ముస్లిం జనాభా ఎక్కువ ఉంది ఈ డివిజన్లో, దాంట్లో పెళ్ళిళ్ళు ఎక్కువ అయితే ఎక్కువ చాలా సంతోషం. ఏదేమన్నా వేదిక ఉన్న పెద్ద రాజు గారు, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు, ముందు వచ్చిన నాయకులు, కళ్యాణ పథకం షాదీకి వచ్చిన బెనిఫిషియరీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మీ అందరూ కూడా తెలుసు, చాలా మంది బీద వాళ్ళు ఉంటారు. ఇలా ఒకరొకరు 50,000, 1,00,000 రూపాయల పెళ్లి లేని రోజులు ఉన్నాయి మన దగ్గర, అందరూ తెలుసు. కానీ ఈరోజు ఒక ప్రభుత్వం ఒక ఆలోచించి బీద వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఆ కంటిన్యూ చేస్తూ ఈ ప్రభుత్వం కూడా వచ్చాక కంటిన్యూ చేస్తూ మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఎక్కడ కూడా ఆపలే, అన్ని స్కీమ్ ఆపినా ఈ స్కీమ్ ఆపలే. ఎందుకు ఆపలే అంటే గరీబులు చాలా మంది ఉంటారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు, ఎంతో బీద వాళ్ళు ఉంటారని చెప్పి దీన్ని ఇవ్వడం చాలా సంతోషం. మనమందరం కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ఒక పెళ్లి పెట్టుకొని అన్న దగ్గరకు తమ్ముడు దగ్గరకు పోతే 10,000 అడిగితే ఇంటికి తమ్ముడు వెళ్ళిపోతే మరదలు ముందుకు. కానీ ఈ పరిస్థితిలో 1,00,000 రూపాయలు వస్తున్నాయంటే మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వాన్ని ఆలోచించే అవసరం మనకు ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా, ఎందుకంటే బిడ్డలు కూడా చాలా ఆలోచించి మైనార్టీ సోదరులు అందరూ కూడా ఎంతో ఓపికతో కష్టపడి ఇదంతా దీని ప్రోగ్రామ్ కూడా చేసే చాలా కష్టం ఉంటుంది. ఇచ్చినాక మన ఎంఆర్ ఆఫీస్ తిరగాలి, ఆడియో తిరగాలి, ఇవన్నీ వస్తాయి. ముఖ్యంగా అధికారుల పాత్ర బాగుంటుంది. ఏ ఒక్క మిస్టేక్ జరిగినా వాళ్ళకి ఎంతో ఇబ్బంది ఉంటుంది. కానీ అలాంటి ఇబ్బంది కాకుండా మీకు అందరూ కూడా ఇవన్నీ సాల్వ్ చేసి ఒక్కొక్కరి ఇలా 500 మందికి, 560 మందికి ఇస్తున్నామంటే మనం అందరం కూడా అభినందించాలి. మీరు అందరూ కూడా తీసుకొని ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వం అయితే మంచి పని చేస్తున్నా ప్రభుత్వాన్ని మరవకుండానే మనం అన్ని ఈ స్కీమ్ అనేవి మనం నడుస్తుంటాయి. ఈ స్కీమ్ అనేవి ఎక్కడ పోకుండా ఉంటాయి. మొన్ననే చూసినా మీరు అందరూ కూడా ఇలా సన్న బియ్యం ఇస్తారు, మీరందరూ తీసుకుంటారు సన్న బియ్యం. ఏ విధంగా ఉన్నాయి సన్న బియ్యం తీసుకున్నాక ఒకసారి ఆలోచించండి.
ఎం ఇందు రావాలి తొందరగా. మరియు షాదీ ముబారక్ చెక్కులు అందజేస్తున్నాం. తర్వాత మల్తుర్కర్ నాగమణి, నెక్స్ట్ పంచాల రాణి గారు చేతుల మీద చెక్కుల పంపిణీ జరుగుతుందండి. తర్వాత టి మాయ, ఓకే, సుల్తానా బేగం, గిరిజ, తర్వాత అఫ్నా షరీఫ్ గారి మదర్ లతీఫ్ ఉనిసా సమీం బేగం గారు.
ఏర్పాటు చేశారు. సో ఇక్కడ పేర్లు పిలిచిన వారు ప్రకాష్ గౌడ్ గారు, అదేవిధంగా పేర్లు ద్వారా మరి మన అతిథులను ఆహ్వానిద్దాం. మరి తహసీల్దార్ గారు బొమ్మ రాములు గారు మరి ఎమ్మెల్యే గారికి బొకే ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం.
Thank you.
మరి వేడుకుంటున్నాం. సన్మానం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మరి బొకే ఇవ్వడం ద్వారా మరి అధికారులను ఆహ్వానిస్తున్నాం. మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. తహసీల్దార్ గారిని మరి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మేడం గారిని మరి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ధరణి స్థానంలో భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దానిని 14 తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు లాంచింగ్ చేశారు. దానిలో భాగంగానే ప్రతి జిల్లాలో, ప్రతి మండలం లోపల అవగాహన సదస్సులు ఏర్పాటు చేయమని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు 30 తారీఖు నాడు మనకు రాజేంద్రనగర్లో నిర్వహించవలసిందిగా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.